నేను చెప్తున్నా కదా, మొన్నట్లాగా ఇక్కడ కూర్చోను నేను.
అన్న ఇది ఆపమంటారా లేకపోతే వదిలేమంటారా? ఇది ఇలా లోపల నుంచి లోడ్ వెళ్తుంది.
లారీలు వదిలేసి లారీలు ఆయిగా లోపలికి వెళ్ళే లారీలు లోడింగ్ ఆపేసేయమని. ఇగో నువ్వు ఫోన్ చేస్తావా లారీలు ఆపేయమంటావా?
ఈ లోడ్ వెళ్ళేది ఆపమంటారా బాబాయ్?
ఒక నిమిషం ఆపయా,
ఆ, ఓకే ఓకే.
వెనక పల్లంలే పైకి.
పైకి పైకి ఎక్కినా పైకి ఎక్కినా పైకి ఎక్కినా. నా బిల్లు నా బిల్లువా?
బిల్లు బిల్లు మాకు మైన్స్ ఆఫీస్ నుంచి అఫీషియల్ గా మేము ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసినాకే మళ్ళీ వచ్చా. మొన్నటిదాకా ఎమ్మెల్యే అనాథరైజ్డ్ కాదు, మీరు కూడా అనాథరైజ్డే.
అందరూ
మొన్న మీరు మీరు ఆపేసినప్పుడే నేను గ్రహించాల్సింది నేను గ్రహించలేకపోయా.
వద్దే ఉందిలే.
అవన్నీ డూప్లికేట్, అసలు ఇవే బిల్లు కూడా కాదు ఇది. అసలు ఇదేదో పిచ్చి బిల్లు, ఇది
కంప్యూటర్ బిల్లు కూడా కదా రాసింది.
కంప్యూటర్ బిల్లు కాదు, దీనికి కాదు, ఇదేం లేదు. వీళ్ళు కొట్టింది సాయిబాబా టెంపుల్ దగ్గరది ఇది, ఫ్లాట్ నెంబర్ థర్టీ టూ. ఇది సి జీసీకేసీ వాడిది. ఇది వాడికి వాడి వే బిల్లు ఎంత అవుద్ది? ఇది మైన్స్ వాడిది ఉండాలా? మనం కూడా మొన్న ఆలోచించలేదు. మీరు అడ్డగోలుగా తోపు తెంగుతుంటే ఎరుపులాగా జనాలు చూస్తా కూర్చోరు ఇక్కడ. ఎవరు చేసుకుంటారు చేసుకుని.
అలా చేసుకుంటాడేమో.
స్టార్ట్ చేయకు మళ్ళీ, ఇప్పుడు అనవసరం గొడవ అయింది.
నీళ్ళలోంచే కొడుతున్నారా బాబు? నీళ్ళలోంచే చదువుతున్నారా?
మామూలుగా దాంట్లో నుంచి నీళ్ళలో నుంచి కానీ పై కొద్దిగా నీళ్ళతో ఇంకో
మరి నీళ్లు కారుతున్నాయిగా. మరి నీళ్ళు ఎన్ని అడుగులు తవ్వుతున్నారు?
అడుగులే మనకు తెలదు.
లేచింది అన్నీ అవసరం లేదు, నువ్వు ఆగన్నా.
కిరణా కిరణ కిరణాగు కిరణాగు
బండి ఆపేలా అన్న.
కిరణాగు
నువ్వు మాట్లాడగా.
ఎన్ని టన్నులు
పాతి టన్నులు అండి, పాతి టన్నులు
నీళ్ళు కారుతున్నాయిగా?
నీళ్ళు పడతాయండి.
ఏ ఊరు వెళ్తున్నా?
ఇది ఎక్కడికేనండి? ఏ ఊరు? హనుమాన్ జంక్షన్
ఎంత ఎంతకి ఎత్తున్నా టన్ను?
నాలుగు వందల డెబ్బై ఐదు అండి.
ఇక్కడ కాదు, బయటికి వేసేది నువ్వు.
మేము హనుమాన్ జంక్షన్ ఆరు ఎనభైకి దింపుకుంటాం.
బిల్లు ఉందా ఇక్కడ? నాలుగు వందల ఎనభై
బిల్లు ఇప్పుడు బిల్లు ఇచ్చింది, దాంట్లో సాయిబాబా గుడి అడ్రస్ ఉంది.
బిల్లు ఇచ్చాడు, బిల్లు ఇచ్చాడు. దాంట్లో లేదు, డూప్లికేట్ బిల్లు అది.
హనుమాన్ జంక్షన్ అండి,
దాంట్లో సాయిబాబా అని ఉంటుంది.
లైసెన్స్ వద్దులే.
సాయిబాబా గుడి దగ్గర ఉంది ఏదో బిల్లు మీద.
ఆ బిల్లు తీసుకున్నా.
హనుమాన్ జంక్షన్.
నువ్వెందుకు
అలాగే.
హలో హలో,
ఇది మొన్నటి పుస్తకం కదా.
దారి తీయడం కాదు, మనం కూడా బళ్ళు పెట్టేసి మన బళ్ళు మనం లోడ్ చేసుకోవటమే.
దుర్గా ప్రసాద్కి ఏం సంబంధం అయ్యా? దుర్గా ప్రసాద్ ఎవరు అసలుకి? ఏందా ఎవరైంది అమూలోకి నాకు ఆడలేదు అవుద్ది.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి చెక్ చేసుకో సాయి. వారానికి లైవ్ స్టార్ట్
లేదు లేదు, పదకొండింటి కాడ నుండి తోలుతానే ఉన్నారు. అయ్యప్ప స్వామి భోజనాలు జరుగుతున్నా కూడా తోలుతానే ఉన్నారు.
ఏది అది ఎప్పుడు అయ్యప్ప భోజనాలు ఎప్పుడు ఎక్కడా పెట్టారా?
ఇవాళ చోడవరంలో.
తవ్వుతున్నారని మనం వెళ్ళంగానే మొదలు పెట్టారని నాకు తెలుసు, కానీ వాళ్ళు తవ్వితే చెప్పమన్నా, మనకి వీళ్ళకి కూడా పర్మిషన్ లేదని నాకేం తెలుసు?
ఒకటి అన్న మన జనవరి ఫస్ట్ అన్న
మళ్ళీ ఎవడో పెడతానికి లేదు, రేపు కాదు ఎవడొస్తాడో చూద్దాం. వాళ్ళు తవ్వితే మనం రెండు పొక్కలైన తీసుకొచ్చి పెడదాం.
దీనిలో షిఫ్ట్గా వస్తుంది దాంట్లో.
ఇది వేరే పుస్తకం కావాలి.
మళ్ళీ ఇంకోటి
ఇది ఇరవై మూడో తారీఖు ఇక్కడ ఎమ్మెల్యే వెహికల్స్ అని ఉన్నాయి.
షిఫ్ట్ని బట్టి మార్చు చూపి.
ఎమ్మెల్యే ఇరవై
అంటే నిన్న కూడా తవ్వారా? ఇరవై మూడో
నిన్న కూడా
మూడో తారీఖు
తారీఖు.
జరిగిందన్న, నిన్న కూడా జరిగింది మామూలుగా.
జనవరి. అది మన వేరే పుస్తకం.
ఇది ఎక్కడ దొరికింది?
వాచ్మెన్ దగ్గర తీసుకున్నాం, సెక్యూరిటీ గార్డ్ దగ్గర.
ఎమ్మెల్యే వెహికల్స్ అని
ఎమ్మెల్యే వెహికల్స్. ఇక చూడండి అయ్యా, ఎమ్మెల్యే వెహికల్స్ జోగి రమేష్
బొస్కా
పుస్తకాన్ని కూడా రాసి
అవినీతి దందా. ఇరవై ఎనిమిదో తారీఖు,
ఇరవై మూడు
మూడు
ఇరవై మూడో తారీఖు ఎమ్మెల్యే వెహికల్స్ ఇరవై మూడు ఒకటి ఇరవై నాలుగు నలభై వెహికల్స్. లాస్ట్ టైం ఉంది ఎన్నో తారీఖు?
ఇరవై నాలుగో తారీఖు నుంచి మొన్న మనం ఆపిన ఇది ఇరవై,
ఇది ఇరవై మూడో తారీఖుది.
ఇరవై మూడు.
ఇంకా ఎదర కూడా ఉందన్న, ముప్పై తారీఖు నుంచి కూడా ఉన్నాయి ఎదర.
ఇది ఇరవై నాలుగు.
ఇది ఇరవై నాలుగు స్టార్టింగ్ స్టార్టింగ్ పేజ్ నుంచి కూడా ఉన్నాయి.
ఫస్ట్ పేజ్ ఇదేమో ఇరవై రెండో తారీఖు నుంచి, ఇరవై మూడు.
ఇదే ఇవాళ మార్నింగ్ డే షిఫ్ట్.
ఇవాళ మార్నింగ్ డే షిఫ్ట్ రాశాడంట.
ఇది ముప్పై ముప్పై తారీఖు ముప్పై తారీఖు డే షిఫ్ట్.
ఇది ఎక్కడిది మరి? ఇది ఇది వాళ్ళు కూడా వేరైతే
ముప్పై తారీఖు దన్నా.
ఇది వాళ్ళ ఇవాళ నైట్ షిఫ్ట్ ఇప్పుడు జరిగింది.
ఇవాళ నైట్ షిఫ్ట్ వేస్తున్నాడు.
ఇప్పుడు జరిగింది.
బళ్ళు
అక్కడ డౌన్లోనే ఆపేయమంటారు లేకపోతే.
ఏయ్, ఆపా ఆపా.
పక్క ఆపు.
నేను బండి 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 పైన కనపడుతాండి, కింద ఆపుకోవడం తెలియదు నీకు? బండి ఇక్కడ ఓవర్ కొడుతుంది, అక్కడ అక్కడ దాటాక బండి ఆపుకోవడం తెలియదా?
अरे भैया खड़ा हो, ऐसा खड़ा हो गाड़ी को।
కింద ఆపుకోవడం అంటున్నా.
సార్ బిల్లు
ఇగో బిల్లు బెదరా బిల్లువా?
అన్నా, బిల్లువా? బిల్లు బిల్లువా
మనోడే తయారు చేశాను శిష్యుడిని.
ఉందా? తెలుగు వాళ్ళు వాళ్ళకి అన్నీ వచ్చమ్మా. మనమే మన పక్క దేశం కదా రావు.
ఏ ఊరు?
ఎల్లో బిల్
నా బొచ్చు ఇది ఆడికి సంపాదించే నీ ఆరోగ్యం ముఖ్యంగా నాకు ఇది డబ్బులు సంపాదించాను నాకు అవసరమా?
డెట్ తిరువూరు అంటే ఇది. ఏ ఊరు తీసుకెళ్తున్నానా? తిరువూరేనా? వైఎస్ఆర్ కాలనీ తిరువూరు అంట. నామ్ క్యా భయ్ భాయ్? డి స్వామి. ఏ క్యా నువ్వు మాట్లాడకన్నా, నీకు సంబంధం లేదు, మీరు కూర్చోండి. నేను అడిగేది ఎతన్ని, డ్రైవర్ని అడుగుతున్నా.
నువ్వు పడేవు. ఆ క్యాష్ బ్యాక్ చూడండి, పొద్దున్న నుంచి క్యాష్ అది.
లైవ్
కుర్చీలో ఉంది పాము.
ఓపెన్ చేసి అది క్యాష్.
ఇవన్నీ ఆలయం చూపిస్తారు. ఒక్క చోడారం కోరీలోనే ప్రతిరోజు కోట్ల రూపాయలు.
నువ్వు అనుకుని ఒకసారి చెప్పు.
ఎల్లర్లే.
మీరు ఎవరు మాట్లాడకండి అయ్యా. మీరు ఏమైనా ఉంటే లైవ్ లో మాట్లాడుకోండి, మీ వాయిస్ మీరు ఇచ్చుకోండి.
కాదన్న, బుక్స్ బుక్స్ అన్న, బుక్స్ అన్న.
మాకేం ఇబ్బంది లేదు, తీసుకెళ్ళి. డబ్బులు కానీ
ఏ లోపలికి వెళ్ళమాకండి రా, ఎవరు లోపలికి వెళ్ళమాకండి, బయటికి రండి.
బబ్లు రా. తీసుకెళ్ళి ఇబ్బంది లేదు.
చిన్ని బయటికి రండి మీరు. ఎందుకు ఏముందా అక్కడ?
బబ్లు ఇట్రా,
అవి బళ్ళు వస్తున్నాయి కవర్.
ఏమన్నా మీరు వచ్చారా?
ఇక్కడే ఉండు. నువ్వు అటు రా, అటు వచ్చే పని ఉండదు, నేను చేస్తాం కావుండు, ఇక్కడే ఉండు. మళ్ళీ మమ్మల్ని కొట్టాడు అంటాడు ఎందుకు ఈ గోల?
సరే సరే. ఎందుకు ఆయన
ఎవరు అక్కడ నుంచి వాసు రా, బయటికి రా.
మొన్నే అన్నాడు, ఇప్పుడు ఇప్పుడు అంటే ఏంటి? ఎందుకు నువ్వు ఎక్కడ ఉండు లైవ్ పెట్టుకొని
ప్రమోద్ వచ్చాడు.
చెప్పా పెట్టేశాడు ఆల్రెడీ.
ఏమే పర్మిషన్ లెటర్ చూపించి మీరు తవ్వుకోండి, మీకు కూడా పర్మిషన్ లేవు.
హలో.
ఇది జగన్మోహన్ రెడ్డి అవినీతి దందా. ఇది రాష్ట్ర ప్రభుత్వం అనుమతితో మొన్న కూడా మనం ఇదే ప్లేస్ కి రావడం జరిగింది. జీసీకేసీ అనే సంస్థ వేబిల్లులు చూపిస్తే ఒకవేళ ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొని మైనింగ్ చేస్తున్నారేమో అని మేము ఈ జీసీకేసీ సంస్థని, కేసీ సంస్థని మనం పట్టించుకోవాలా. మొన్న క్వారీలోకి వచ్చినప్పుడు కూడా ఆ రోజే మైనింగ్ లోడింగ్ ఆపేసేసి వీళ్ళు వెళ్ళిపోయినప్పుడే మేమంతా కూడా ఇక్కడ ఏదో జరుగుతుందని అనుమానించాలి. కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి వీళ్ళకి పర్మిషన్ ఇచ్చారేమో అని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఏ ఒక్కరికి ఏ క్వారీలో కూడా పర్మిషన్ లేదని ఇప్పుడే తెలిసింది మాకు. అందుకనే మేము మర్యాదగా వాళ్ళని ఏమీ ఇబ్బంది పెడతలేదు. మీకున్న పర్మిషన్ కాపీ ఒక ప్రజాప్రతినిధిగా మీరు నాకు చూపిస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా, మీరు మైనింగ్ చేసుకోండి అని చెప్తున్నాను తప్పితే ఇక్కడ ఎవరు ఎవరి మీద దౌర్జన్యం కానీ ఎలాంటిది లేదు. కేవలం వాళ్ళ ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళని అడుగుతా ఉన్నాం, మీ దగ్గరున్న పర్మిషన్ కాపీ చూపించండి, మీరు మైనింగ్ చేసుకోండి అని. కానీ వాళ్ళు పై వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు, సమాచారం ఇచ్చి రెండు నిమిషాల్లో చెప్తా అన్నారు. నేను మొన్నటిలాగా దోమలతో కుట్టించుకొని నిద్ర లేకుండా ఇక్కడైతే కూర్చోను. ఇక్కడి నుంచి ఒక వెహికల్ వెళ్ళినా కానీ నాకు ఇమీడియట్ గా ఫోన్ వస్తుంది, నేను వెంటనే ఇక్కడికి వస్తాను. ఈ మైనింగ్, అక్రమ మైనింగ్ అనేది ప్రతిరోజు కూడా చోడవరం క్వారీలో కోటి రూపాయల పైన అక్రమ దందా జరుగుతూ ఉంది. దీన్ని అడ్డుకోవడానికి తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి వస్తా ఉన్నారు. దీన్ని ఈ రోజుతో ఈ మైనింగ్ ఆపాలి, పర్మిషన్ తెచ్చుకొని చేసుకోమని వాళ్ళకి చెప్తా ఉన్నా.
సారీ, ఆ బుక్ బుక్ అంటారు, బుక్
అయిపోయిందండి. ఏమండి,
ఎమ్మెల్యే గారు అది లేపెట్టే సరిపోద్దండి.
ఇది
అది
ఇది ప్రత్యక్ష సాక్ష్యం. మొన్న ఒక బుక్ దొరికింది, అది ఈవినింగ్ షిఫ్ట్ అనుకుంటా, ఇది మార్నింగ్ షిఫ్ట్. ఇక్కడ క్లియర్ గా ఎమ్మెల్యే వెహికల్స్ అని చెప్పేసి క్లియర్ గా నోట్ చేసి ఉంది. చూడండి ఏ విధంగా మరి రాజేష్ ఇదే జగన్మోహన్ రెడ్డి మా వాళ్ళంతా పత్తిత్తులు, నీతివంతులు, పెడన నుంచి పెనమలూరులో పెట్టాను, పెనమలూరు ఉద్ధరిస్తాను అని చెప్పి జోగి రమేష్ ని తీసుకొస్తే ఇక్కడ జోగి రమేష్ మొదటి రోజు నుంచి, ఇది ఎన్నో తారీఖు, ఇరవై మూడో తారీఖు. మరి ఆయన ఒక రోజు అటు ఇటుగా ఇక్కడ ఇన్ఛార్జిగా వచ్చాడేమో. మరి దీని మీద ఇది ప్రజలకి చూపిస్తాను రేపటి నుంచి, ఇక్కడ ఏ విధంగా మరి అక్రమ ల్యాండ్ అక్రమంగా మైనింగ్ జరుగుతా ఉందో ఇది ప్రజల ముందుకు తీసుకెళ్తానని చెప్తా ఉన్నాను. క్లియర్ గా ఎమ్మెల్యే వెహికల్స్ అని చెప్పి ఇక్కడ నోట్ చేసి ఉంది. ఇంకా చాలా నోట్ బుక్స్ ఉన్నాయి ఇక్కడ. మొన్న ఒక రెండు నోట్ బుక్స్ దొరికినాయి, మళ్ళీ ఇంకో బుక్ దొరికింది. ఇదిగో ఇవన్నీ కూడా రిజిస్టర్లు.
ఇటు పక్క తిప్పండి.
గుంట తీసేయండి అక్కడ చేసి.
మనకెందుకు గుంట తీయటం?
మనం పెడతామే మనం.
నువ్వు నువ్వు ఎవరిని అడ్డుకుంటావయ్యా? నీ వాళ్ళు లోడింగ్ చేస్తే ఆపుకోండి. మీ ఊళ్ళో చోడవరం ఊళ్ళో ఎవరు లేరా?
ఎవరు లేరండి, మీరు మీరే అంటారు వస్తేనే కదండి.
వచ్చి నేను వచ్చేది ఏంటయ్యా, మీ ఊర్లో రోడ్లన్నీ పాడైపోతున్నాయి, వాళ్ళకి పర్మిషన్ ఉంటే చేసుకోండి. ఇది కూడా నాకు కావాలి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా కావాలి.
మీరు మీరు కాదండి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదు కదా దీనికి.
ఎక్కడ సుప్రీంకోర్టు ఎత్తే ఆపమని
ఆపేసిందిగా. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదు కదా దాంట్లో.
నాకు మైనింగ్ ఆఫీస్ లో చెప్పారా మీకు పర్మిషన్ లేవని. మీకు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అది కూడా చూపించాలి నాకు.
ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదండి.
ఇక ఫోన్ వస్తుంది, మాట్లాడుకో. నాకు మైనింగ్ ఆఫీస్ నుంచి చెప్పారు.
కాదండి, స్థానిక ఎమ్మెల్యే మామూలుగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, మీరు ఆపాల్సిన బాధ్యత ఉంది కదా మీకు. నేను అది
అందుకే కన్నా మొన్న వచ్చి ఆపింది.
అందుకే వచ్చారుగా.
ఫోన్ మాట్లాడి లెటర్ చూస్తాను
ఎడ్యుకేషన్ మామూలు జనరల్
మీకు. అది స్టేట్ గవర్నమెంట్ మీకు ఆథరైజ్డ్ గా ఇచ్చింది, కానీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ సర్టిఫికేట్ నాకు చూపించండి. చోడవరం కోరీలో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చి తవ్వుకోమన్నది వాళ్ళకి చూపించండి. నాకు ఆ లెటర్ కూడా ఇవ్వండి.
లెటర్ ఇమ్మన్నాడు అండి. ఏమన్నా చేయనని పొద్దున వస్తానంటున్నా.
చైనా సంగతి మనకెందుకు, చైనా బాధ్యత కూడా మనమే తీసుకుందామా ఏంటి?
అది ఎందుకు చేయలేని గురించి.
వసనా?
ఏది ఎన్విరాన్మెంట్ క్లీనెస్ అయితే
వాళ్ళ దగ్గర ఎందుకుంటే
ఎన్విరాన్మెంట్ క్లీనెస్ చోడవరం
కాదు సార్, మొన్న నా సాయంత్రం ఈ టైం నుంచి మార్నింగ్ పదింటి వరకు నిద్ర లేకుండా కాపలా కాసామా. మనం ఇలా వెళ్ళిపోయాము, జస్ట్ మనం ఇలా ఇంటికి వెళ్ళిపోయి ఉంటాం, మళ్ళీ స్టార్ట్ చేశారంతే.
చేశారు అంటే మనం కూడా ఏమనుకున్నాం అంటే వీళ్ళకి పర్మిషన్లు ఇచ్చారు అనుకున్నాం.
ఎన్విరాన్మెంట్ క్లీనెస్ ఎందుకు వస్తుంది చోడవరం అసలుకి?
ఇది ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ ఇసుక శాండ్ మైనింగ్ కి కొన్ని జిల్లాలు వీళ్ళకి అప్పచెప్పింది. ఆ లెటర్ చూపిస్తున్నారు.
అది ఎన్విరాన్మెంట్ క్లీనెస్ కావాలి కదా సెంట్రల్ నుంచి, సెంట్రల్ ఇస్తుంది కదా ఎన్విరాన్మెంట్ క్లీనెస్. సుమి కూడా ఏం తీర్పిచ్చింది? ఎన్విరాన్మెంట్ క్లీనెస్ ఉన్నప్పుడు చేయమంది.
ఆ రోజు నిద్ర లేకుండా ఏమి లేకుండా ఒక్క పూట కాపలా కాసి వెళ్తే అలా వెళ్ళాము అరగంటే.
ఆ లెటర్ అయ్యా, లేదా నాకు ఫార్వర్డ్ చేయి. నా ఫోన్ ఏది? మా number nine three nine three. నీ నెంబర్ చెప్పు, నీకు హాయ్ పెడతా. ఒక్క నిమిషం ఉండు, నెంబర్ చెప్పు.
నీ నెంబర్ చెప్పే.
Sir nine one two one seven double eight zero one six.
పెట్టేయ్యా.
వస్తున్నా.
ఆ మిషన్ ఆపరేటర్లు అంటే వెళ్ళిపోతున్నారంట వాళ్ళు చూడు.
పోనీ భయ్యా, నీకెందుకయ్యా బాబు,
పోనీ వాళ్ళే పోతే పోయారు.
నాకేం సంబంధం లేదని చెప్పాడు మన ఫోన్లో మాట్లాడితే. ఇది ఎన్టీఆర్ కృష్ణా జిల్లా, ఇది ఎన్టీఆర్ జిల్లా అన్నాడు. మరి ఇది మీకు ఇక్కడ పెనమలూరుకు సంబంధించి చోడవరానికి సంబంధించి మీకు ఇతను ఎట్లా ఇచ్చాడు? నాకు అతను ఫోన్ చేయమని అయితే.
ప్రతాప్ రెడ్డి గారు అండి పేరు.
కాదు కాదు కాదు, వెంకటరెడ్డితో కూడా మాట్లాడాము.
మా సంబంధం లేదు, మాది ఎన్టీఆర్ జిల్లా అన్నాడుగా, కృష్ణా జిల్లాకు మా సంబంధం లేదు అన్నాడుగా.
ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే డిసెంబర్ ఇరవై రెండో తారీఖు ఇచ్చారు. ఎప్పుడు దాకా? Letter number two one four three sand tenders, district collector magistrate West Godavari, district collector magistrate Eluru, district collector magistrate Krishna, district collector magistrate N T R, district collector magistrate Guntur, Palnadu, Bapatla, Prakasam, Mines Mineral Sand Department of Mines Geology. Tenders called for selection of agency to undertake sand operations in the state by M S T C. Tender process Con- concluded. New agency selected. Work order issued. Intimation request. G O M S G O number E tender.
అక్కడే ఉన్నాను.
This office proceedings sand tenders dated.
మళ్ళీ చేస్తారు మళ్ళీ.
I invite kind attention to the subject and references cite through the reference one first state government has issued orders upgrading the existing sand policy two thousand nineteen, wherein it is started the sand operations shall be entrusted to a technically experienced, competent and financially strong agency selected through to bid system. P E technical and commercial bids for work all reaches across the state are classified into the packages. The three packages are arranged in the wake of reorganization of districts as under package Srikakulam, Manyam, Vizianagaram, Visakhapatnam, Anakapalli, Alluri Sitaramaraju, Konaseema, West Godavari, Eluru, Krishna, N T R, Guntur, Palnadu, Prakasam. The reference S T C has invited.
అవును, అంతే కదా, సరిమడలు వేసుకోవడానికి వచ్చారు మీరు.
హలో, ఉన్నాం, ఇక్కడే ఉన్నాం.
హలో, ఇక్కడే ఉన్నాం, ఇక్కడ లోపల షెడ్ దగ్గర. మీరు
మళ్ళీ చేస్తాలే. నాన్న మీ పెన్నలూరేగా?
లేదు, ఇక్కడే చోడవరం. పెన్నలూరులో బాబా దగ్గర ఉండేవాడిని.
అదే
కొండ దగ్గర.
అవును
తెలుసు. అదే
ఇప్పుడు పెన్నలూరులో వైసీపీ, ఇప్పుడు మన చోడవరంలో వైసీపీ
వాళ్ళ అబ్బాయి తెలుసు నాకు పరిచయం, కొండ దగ్గర
అయితే వైసీపీ
ఏదో
బాబు
గ్రూప్లో ఏం పెట్టారు?
బాగుంది. జీవో బాబు ఒకసారి పెట్టండి.
ఆడెక్కడికి వెళ్తున్నాడు లారీ వాడు?
లాయర్ గారు కోర్టులో వేసుకుంటాడు, దాంట్లో చూసుకుంటా అంటున్నారు. సరే
ఆంజనేయులు గారు ఒక పది నిమిషాలు ఆగమానండి.
ఏంటి
ఏమండి?
ఎవరు ఆపమన్నారు?
విజయరాజు
ఏంటి
ఒక ఎంటే చేయండి, నాకు ఇక్కడే ఉన్నాను, ఆపాము.
ఎవరు వదిలేరు? చింటూ. ఆ బండి ఎందుకు వదిలేరు?
ఏంట్రా మధ్యాహ్నం ఛార్జింగ్ పెట్టలేదా? రాజా రాలేదా? ముప్ప రాజా.
లైట్ తీస్తే దోమలు వస్తాయి, లైట్ ఉంటే దోమలు వస్తాయా? లైట్ తీసేస్తే ఉసికి పడుతుంది.
రాజా ఆడు వెళ్ళిపోయాడులే కానీ
ఏంటది ఇది? అసలు వీళ్ళకి కూడా పర్మిషన్ లేదు. గవర్నమెంట్ అయితే అలాట్ చేసింది కానీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తీసుకొని చేయాలి. అసలు ఎక్కడా పర్మిషన్ లేదు. నిజంగా మనం ఆపితే ఈ పాటికి వీళ్ళు ఊరుకునే వాళ్ళు ఏంటి?
మా కృష్ణా జిల్లాలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎక్కడ లేదండి ఎన్నో
ఎందుకు వాళ్ళకే పెట్టాను, మళ్ళీ దాని మీద క్లారిఫికేషన్ ఇమ్మని చెప్పి పెట్టాను.
సార్ అధికారులు రావాలన్నారు, వచ్చే వరకు.
ఎందుకు మనకెందుకు నిద్ర లేకుండా దోమలతో కుట్టించుకోవటం? ఇక్కడ చోడవరంలో చెప్తారు, ఒక ట్రిప్ లోడ్ అయినా అంటే వచ్చేద్దాం. మనం ఎందుకు ఇక్కడ మొన్న దోమలు కుట్టించుకున్నాం, నిద్ర లేకుండా ఆరోగ్యం చెడగొట్టుకున్నాం. అంటే మనకి పర్మిషన్ ఉందనుకున్నాం కదా, వదిలేసాం. ఇప్పుడు అసలు అట్లా ఉండం కదా.